మళ్ళీ గెలుస్తారు, మళ్ళీ అవుతారు. ఇక్కడ శ్రీనివాస్ గెలిస్తేనే రేపు ఎంపీగా ఝాన్సీ వచ్చి మళ్ళీ గెలుస్తారు. పర్వాలేదులే పర్వాలేదు అనుకుంటే మాత్రం రాజుగారు పాలకలాగా అయిపోద్ది. ఆ కథలు మనకు అక్కర్లేదు. అందుకే మన చరిత్ర తీసుకుంటే ఎస్కోట్లో మన ఎమ్మెల్యే వచ్చినప్పుడే మన పార్టీ అప్పుడు మెజార్టీ వచ్చినప్పుడే అప్పుడు ఎమ్మెల్యే ఎంపీ సీట్ వచ్చి మెజార్టీ గెలిచింది. నేను సత్యాన్ని గెలిచినా, అంతకుముందు పురంధేశ్వరి గెలిచినా, అంతకుముందు జనార్దన్ రెడ్డి గెలిచినా, ఎవరు గెలిచినా సరే మన మనకు సంబంధించిన మనుషులు ఎవరు గెలిచినా ఎస్కోట్లో మెజార్టీ వస్తేనే గెలిచారు తప్ప ఎస్కోట్లో మెజార్టీ రాకుండా ఎప్పుడు గెలలే. అది కాబట్టి దయచేసి అందులో ఇవాళ ఇందాక చెప్పినట్టు మన వేపాడ, ఇది ఏది ఎల్ కోట, ఈ రెండు బాగా తెలుగుదేశం పార్టీకి బాగా అభిలాష ఉండేవి. ఆ తర్వాత రాను రాను దాని తాలూకా మనం మనందరం వచ్చాం, పటిష్టమైన నాయకత్వం వచ్చింది, చిన్న పెద్ద వచ్చారు, అందరూ కలిసికట్టుగా దీన్ని వచ్చి మార్పుడు చేసుకున్నాం మనం. ఇవాళ మనకి ప్రతి ఊర్లోనూ మనకి మెజారిటీ ఉంది, ప్రతి ఊర్లోనూ మనకి నాయకత్వం ఉంది, ప్రతి ఊర్లోనూ మనం సాధించే రీతిలో మనం అందరం ఉన్నాం. కాబట్టి ఆ ఉన్న అవకాశాన్ని చేజార్చుకోకుండా దాన్ని ఇంకా పెంపొందించుకునేట్లు అది చేయండి. సరే, వెళ్ళిపోయిన వాళ్ళు ఒకటో ఇద్దరు పోతే పోతే పోతారు, వాళ్ళ గురించి పెద్ద పట్టించుకోకండి. అవన్నీ ఏమి ఇవన్నీ కూడా ఇవన్నీ ఇవన్నీ కాగితం పుల్లు. ఇవన్నీ బంగారంకి అయినా సరే గోడ తప్పు ఉంటేనే ఆ పళ్ళు నిలబడతాయి, లేకపోతే అది నిలబడదు నిలబడదు. కాబట్టి పార్టీ అనేది ముఖ్యం. నేను పద్నాలుగో సంవత్సరంలో మన కాంగ్రెస్ నిలబడ్డాను, ప్రజలు తిరస్కరించారు. కాంగ్రెస్కి వచ్చే అప్పుడు ఫ్యాన్ గుర్తు నాకు లేదు, ఓడిపోయాను నేను. అందుకంటే మా మాకంటే పోటీగాళ్ళు కాదు కాబట్టి ఈ నాయకులు అందరూ. అందుకు అది అవసరం. కొందరు ఏంటంటే ఎరిగిపోతారు, ఆయన నేను లేకపోతే ఈ పార్టీ లేదు, నేను లేకపోతే ఈ ఊరు లేదు, నేను లేకపోతే ఈ మండలం లేదు, నేను లేకపోతే ఈ నియోజకవర్గం లేదు అనుకుంటారు. అది పొరపాటు. అది ఎవరైనా బుర్రలో ఉందా దెబ్బతినేస్తాం అన్నమాట. నేను ఉదయమే వాడు ఇందాక చెప్పాడు మ్యాచ్ గురించి, ఏ ఊరుది ఆ మ్యాచ్ గురించి నేను ఉదయం చెప్పాను. ఏం మ్యాచ్ అంటే వాడు నువ్వంటే నిన్నటి వరకు మరి నీకు చేసిన సేవ ఏంటి, మేము ఇవాళ వచ్చి ఝాన్సీ కూడా వెళ్ళిపోతావా, పోతే పో, నీకు ఎందుకు ఫోన్ చేశానంటే ఉండమని కాదు, నిన్ను వచ్చి మళ్ళీ వచ్చి జాయిన్ అవ్వమని చస్తే జాయిన్ చేసుకోలేదు అదే అది, కానీ నీకు తెలియాలి కదా, రికార్డ్ అవ్వాలి కదా చెప్పి చెప్తున్నాను. ఏ పెద్ద బొమ్మలు కదా లేదు, ఆ, మళ్ళీ అది. కానీ నిన్నటి నిన్నటి రోజున ఏ విధంగా ఆ మాట్లాడుకున్న అవన్నీ అవి రీల్ తిరుగుతాయి కదా బుర్రలో.
వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరితో కూడా మిమ్మల్ని అందరితో కలిసి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన శృంగవరపుకోట నియోజకవర్గం, అదేవిధంగా విశాఖపట్నం పార్లమెంటు, ఈ రెండు ఎన్నికల్లో మనం గెలవడానికి దిశానిర్దేశం ఇవ్వటానికి వచ్చిన పెద్దలు, మన రాష్ట్ర విద్యాశాఖ మాత్యులు, మనందరి పెద్ద దిక్కు శ్రీ బొత్స సత్యనారాయణ గారికి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మనకి విచ్చేసిన మన నియోజకవర్గ పరిశీలకులు పెద్దలు శ్రీ తైనాల విజయ్ కుమార్ గారు, డిసిసిబి చైర్మన్ గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మీ జడ్పీటీసీ గారు వరలక్ష్మి గారు, సాయిలక్ష్మి, శ్యామల, సూర్యారావు గారు, వేపాడ జడ్పీటీసీ అప్పారావు గారు, మీ వైస్ ఎంపీపీ శ్రీని గారు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మీ ఎంపీపీ గారు ఓ గేదెల శ్రీని గారు, మరొక అధ్యక్షులు ఇద్దరు నడిపిస్తున్నారు కదా, మండల పార్టీ అధ్యక్షులు గుమ్మడి సత్యనారాయణ గారు, ఇంకా వేదిక మీద ఉన్న మిగతా పెద్దలు, సర్పంచులు, ఎంపీడీ, ఎన్నాళ్ళ నుంచో గ్రామాల్లో మంచి రాజకీయం చేస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా గెలిపించారో మళ్ళీ ఇరవై నాలుగులో అదేవిధంగా గెలిపించడానికి కృషి చేస్తున్న మండల వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, ముఖ్యంగా అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. నా పెద్దలు మాట్లాడారు, వరలక్ష్మి గారు కొన్ని విషయాలు చెప్పారు, మన పరిశీలకులు విజయ్ కుమార్ గారు కొన్ని విషయాలు చెప్పారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఎందుకు ఫ్యాన్ గుర్తుకే ఎందుకు ఓట్లు వేయాలా అనే అంశం గురించి మనం చాలా సభల్లో చెప్పాం. ప్రజలందరికీ తెలుసు, మన నియోజకవర్గ మన రాష్ట్రంలో ప్రతి ఒక్క కుటుంబానికి జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మేలు జరిగింది. అందుకే ఈరోజు జగనన్న గారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, ఈ ఐదేళ్ల కాలంలో మీ కుటుంబానికి మేలు జరిగితేనే ఓటు వేయండి అని చెప్పి దర్జాగా ఈరోజు రాష్ట్రం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతా ఉన్నారు.
రాష్ట్రంలో లాగే మన శృంగవరపుకోట నియోజకవర్గంలో ఎనభై ఆరు వేల కుటుంబాలు ఉన్నాయి. గడప గడపకి మన ప్రభుత్వం నేను సుమారు రెండు వందల తొంభై ఎనిమిది రోజులు చేశాను. డెబ్బై ఎనిమిది వేల కుటుంబాలు కలిశాను. డెబ్బై ఎనిమిది వేల కుటుంబాల్లో నేను కలిసినట్లు సుమారుగా తొంభై శాతం కుటుంబాలకి మన నియోజకవర్గంలో కూడా ప్రతి కుటుంబానికి మేలు జరిగింది. ప్రతి కుటుంబాన్ని కలిసినప్పుడు అమ్మ.